లక్షణంగా నీళ్ళు పడతాయి.
సొగసి పదంకొచ్చాం.
నీకు నీళ్ళు.
నా ముడ్డ ఆంజనేయ గుడి కాడ మేము కొట్టింది స్వామి, మేము కొట్టింది స్వామి.
అలాగే స్వామి ఒట్టగాయలు ముక్కరి, అలాగే స్వామి ఒట్టగాయలు ముక్కరి.
అవి ముక్కు.
ఒట్టకాయలు పిసికి దెంగుతా, ఒట్టకాయలు పిసికి దెంగుతా.
అవి ముక్కు.
డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల చటున పందిరిలో, అందాల సందడిలో, పరువాల.
రా, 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 రా.
మా సాయం అంటే ఏమనుకుంటారు?
వీలైతే చెప్పు.
ఒట్టకాయ అనుకుంటానా, ఒట్టకాయ అనుకుంటానా?
ఏ, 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 ఏ,
మూలం గుద్దల నా ముడ్డ, మూలం గుద్దల నా ముడ్డ. Hi guys, welcome back to Rayalaseema Entertainment.
Rayalaseema Entertainments subscribe. మేము చిన్న వీడియో తీయడం అయితే జరిగింది, ప్రాంక్ వీడియో. మన రాయలసీమ ఎంటర్టైన్మెంట్ ఛానల్కి మనం తోటలో బోర్ ఎట్టేపిస్తాం, ఆ వీడియో తీసినాం. అది ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి. వీడియో అయితే ధూమ్ధామ్ వచ్చింది. ఏనా అన్ని రెడీ చేసినావా?
ఏంది రెడీనో వాని ఏమన్నా అన్ని మాట్లాడినారా?
బోర్రాళ్ళకి మాట్లాడినావా?
స్వామిని దెంకచ్చావు, 4 సార్లు దెంగాడు బోరు. లెక్క లెక్క ఊరికే బొక్క. ఆ బోరానికి ఇచ్చేది మేలు.
వచ్చాడు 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 స్వామి.
ఎప్పుడైనా కనికరించావా లేదా?
టెంకాయ తెచ్చావు కదా, ఏంది ఏంది సొగసి పదంకొచ్చావు
లక్షణంగా టెంకాయ తెచ్చా, లక్షణంగా నీళ్ళు పడతాయి. నీ సొగం వర నీ సొగం పెట్టింది ఏంటి చెప్తా నీకు నీళ్ళు.
చూడు.
నా ముడ్డ ఆంజనేయ గుడి కాడ మేము కొట్టింది స్వామి, మేము కొట్టింది స్వామి.
ఏం సార్ మీకు యాదైతే మీ నిజాన్ని ఉంచుతా, నీళ్ళు యాడుండే చూపిస్తా,
నేను ముందే చెప్పినారా, ముందే చెప్పిన.
దా ఈసారి కానీ నీళ్ళు లేకుండా అనుకో, దెంగితే ముక్కును గుద్దితే అంటే రక్తం లోడ లోడ కడతాది.
రాండి చూపిస్తా.
నీ బోరు నీ గుద్దలకేచ్చా, బోరు నీ గుద్దలకేచ్చా.
ఏం లేదు, ఏం లేదు, రాండి. ఇచ్చుడు రాండి, ఇచ్చుడు
ఏ సమయం ఆడ మీ కొడుకా శిష్యుడు?
శిష్యుడు.
చా అడక తినే గుద్దాం దెంగ, నీకే గతి లేదు మళ్ళీ నీకొకటి శిష్యుడా, నీకే గతి లేదు మళ్ళీ నీకొకటి శిష్యుడా.
శిష్యుడు కానీ రాండి, నువ్వు నీళ్ళు కావాలంటే మళ్ళీ
బేకారు గుద్ద
నువ్వు రావరా, నువ్వు గుద్ద మూసుకొని తొందర
పొద్దు నొక్కుతుంది.
నువ్వు ఫస్ట్
బా.
రాండి రాండి,
మళ్ళా ముప్పై తాది పా.
ఏ ఏ యాడికి ఎట్ట పెరుగుతాను?
కాదు స్వామి, ఈ మధ్యలో చూడు,
రా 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 రా.
మాకు ఈ మూలని ఏడన్నా కావాలా?
ఏం మూలనేనా?
ఈ మూలం కానీ ఆ మూలం కానీ ఆ మూలం కానీ పా.
నీళ్ళు పడాలంటే ఫస్ట్ టెంకాయ ముక్కరి.
ఇంకా ముక్కురా ముక్కురు
అలాగే స్వామి కాళ్ళు ముక్కరి.
చా
దెంగుదే మడ్డగా.
ముక్కు నీళ్ళు కావాలట, నీళ్ళు కావాల.
మే తాడికే గుద్దాం దెంగ,
నీళ్ళు కావాలి ముక్కురా నాయనా, నువ్వు వంగలేనులే.
ముక్కు నువ్వు ముక్కు ఏ అట్ట పైన వచ్చి.
అలాగే స్వామి ఒట్టగాయలు ముక్కరి. అలాగే స్వామి ఒట్టగాయలు ముక్కరి.
అవి ముక్కు, అవి ముక్కు.
ఒట్టకాయలు పిసికి దెంగుతా, ఒట్టకాయలు పిసికి దెంగుతా.
స్వామి ఏ పా, ఏ పా, పా.
నువ్వేనా పూజాన్ని కొడతావా?
పూజ నీళ్ళు నీళ్ళు రావు చెప్తానా?
సారీ సారీ
కాదు, వానొట్టకాయలు నీ ఒట్టకాయలు ముక్కాలనా నీ ఒక్కందేనా? వానొట్టకాయలు నీ ఒట్టకాయలు ముక్కాలనా నీ ఒక్కందేనా?
నువ్వు ఏం ముక్కుదురు కానీ మళ్ళీ ముక్కుదురు కానీ రా నీకు.
పా పా పరిగెత్తు.
నీ కుత్తల ఊరాల డ్యాన్స్ ఆడు, డ్యాన్స్ ఆడు.
చల్లని రాత్రి వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల.
ఇటాడు
నువ్వెందుకు యాక్షన్ చేస్తావరా రొంచోపుండు, నువ్వెందుకు యాక్షన్ చేస్తావరా రొంచోపుండు. స్వామి
వాడేంద్రా తిక్కగా.
రా.
స్వామి మడ్డ గురించి అన్న పడుతుంది సార్, పెద్దగా పడుతుంది బోరు
ఓ
పడుతుంది రా. ఈయన నెక్క ఈయన కంపేస్తాం, నెక్క ఈయన కంపేస్తాం.
రా.
వేసుకోన్నాను వారిని ఈడ మిస్ అయిందిరా, వారిని ఈడ మిస్ అయిందిరా.
రా, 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 రా. అబ్బా.
యాడ తిరుగుతానుండవే, యాడ తిరుగుతానవే?
స్వామి
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
నా వట్టకా నీళ్ళు, నా వట్టకా నీళ్ళు.
స్వామి స్వామి
నీళ్ళు పుట్టే గంగమ్మ తల్లి అందుకని పోయి ఏం కాదు.
మేమే కోళ్ళ పందెం పెట్టాము స్వామి.
రా.
యా ఊరు దొంగతనం పోయినవరా నువ్వు నైనా?
నిన్ను నిన్ను
ఎవరికి ఎవరికి
దెంగు దెంగు మళ్ళీ ముప్పై సారి దెంగు దెంగు.
రా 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 రా.
తాడు దెంగరా బోరు ఆడన్నా ఊరు దిప్పుతానా కుదరా.
బెచ్చ బెచ్చ రా రా.
స్వామి నువ్వు మధ్యలో దెంగావు బోరు మడ్డ
రా దా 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 దా.
అరే మధ్యలో
అబ్బబ్బబ్బబ్బ. గల్ల ఓగరబ్బమ్మ ఓగరబ్బమ్మ అబ్బబ్బబ్బా.
స్వామి స్వామి ఆ మూల దెంగు, మూల దెంగు.
మూల మూల మేరా ఇద్దరు ఇరా. మూల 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 మూల
రా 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 రా. ఆ!
బెయ్రా బెయ్రా.
అర్ర్! అర్ర్!
మట్టలేదు బోరు మట్టలేదు.
ఆ! గంగమ్మ తల్లి పడింది.
వాడు దొబ్బినాడు కింద.
నీళ్లు గలగలగల అంటున్నాయిరా.
నీ ఒట్టకాయ నమస్కారం చేస్తారా?
ఏ మా సామ్ అంటే ఏమనుకుంటారు? మా సామ్ అంటే ఏమనుకుంటారు?
వీలైతే చెప్పు పో.
ఒట్టకాయ అనుకుంటానా, ఒట్టకాయ అనుకుంటానా? స్వామి యాడ మూలం దగ్గర దండం పెడుతుంది, కాళ్ళు పట్టుకుంటా
బా
రా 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 రా.
పెడుతుంది. యాడికి రా నాయన, మళ్ళా యాడికి రా?
దా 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 దా.
వీడు ఉరికిస్తానే ఉంటాడు.
అబ్బా!
బెయ్యాకురా, బెయ్యాకురా,
బెయ్యాకు
యా!
ఈడొద్దురా,
ఆ!
బెయ్యాకు
బెయ్యాకురా, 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 బెయ్యాకురా.
ఆ! యా! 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 Yeah! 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 ఆ! ఆ!
మూలం మూలం నీ గుద్దల నా మడ్డ, మూలం నీ గుద్దల నా మడ్డ.
నా! నా! ఇనా!
ఓయమ్మ కూర్చున్నారు ఇంతంతా మూలాన్ని అయిపోయి అంటే మధ్యలో దెంగ చేసినావు
ఆ! పా!
నేనా?
వాడినే.
వాడు వాడు వచ్చాడే.
ఇవాళందరూ
ఎత్తుకోరా
ఈడొద్దురా, ఈడొద్దురా.
అబ్బా!
సాయిర గంగమ్మ రే.
అదిగో.
ఉర్రే ఉంది రే, ఉర్రే ఉంది రే.
మగం దెంగ ఈయన్ని లాస్ట్ టైం పేపించింది. ఆడేమి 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 గుద్దలేకేసుకో.
ఎన్నిసార్లు అవుతారు బోర్డు మా చేత?
లేదులే, మాట లేదులే.
ఇవాళ ఉంది రే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. ఇవాళ ఉంది రే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
నా వల్ల లేదు.
నువ్వు మొగ, నువ్వు అసలు పూజారివేనా?
నువ్వు పూజారివేనా?
నీ పూజ
అద్దంటే విధంగా చేద్దాం నా కొడక, అద్దంటే విధంగా చేద్దాం నా కొడక.
అది కూడా ఎరకొచ్చినాడు, ఎరకొచ్చినాడు, ఎరకన్నా కొడుకు.
ఎరగ తినే నా కొడక. మళ్ళా శిష్యుడు విని వీడు అర్థం.
నీ శిష్యుడు వీనికి.
నే శిష్యుడు, శిష్యుడు ఏమన్నా శిష్యుడు.
ఏ నువ్వు పరిగెత్తురా నువ్వు, లేకపోతే నేను చంపుతాం
ఏ దెంగే,
నేను పోతున్నా స్వామి.
వీడిని డిప్పు పోయి కానీ
ఏ ఉండు, ఏ నువ్వు దెంగే.
ఉండు స్వామి, మళ్ళా నీళ్ళు వలుకుతాయి, నీళ్ళు వలుకుతాయి, మా నీళ్ళు వలుకుతాయి స్వామి, స్వామి.
యాడ నీళ్ళు వాళ్ళకేది.